So guys, welcome to my channel Mister Mahi Official. ఈరోజు నేనైతే నేను మా ఫ్రెండ్ మా అన్న అయితే చేపలు పట్టనీకైతే మా ఊరు చెరువు దగ్గ చెరువు దగ్గరికి అయితే వచ్చినాం. ఇప్పుడే ఎర్రలు అయితే తోమినాం, తోమి చేపలు పట్టనీకైతే పోతున్నాం. ఇప్పుడు మా అన్న పోయిండు, ఆ చెట్లల్లో ఉండు, వెళ్ళి చూద్దాం ఎట్లా పడతారు ఏంది అనేది చూపిస్తా. దీన్ని మా ఊర్లో మోచెరువు అంటారు. మోచెరువు మా ఊరు బయట ఉంటుంది, ఒక ఫైవ్ కిలోమీటర్స్ బయట ఉంటుంది మోచెరువు అని. వెళ్ళి చూద్దాం, let's go. ఏమైంది అన్న, వేసినావా? సో ఇతనే మా అన్న చేపల వేటగాడు, మస్తు పడతాడు చేపలు. చూపి అన్న నీ ముఖం, చేపలు మస్తు పడతాడు. ఇప్పుడు చూడండి, రప్ప రప్ప వేసేస్తాడు.
నీళ్ళు వస్తున్నాయి పక్క పడతాయి చేపలు. నీళ్ళు వస్తున్నాయి, చేపలు పడతాయి. దొరికాయి అప్పుడే.
అది పైకి పైకని.
చేపలు పోతుంది.
సో గాయస్, ఆడైతే చేపలు పట్టట్లేరు అని ఇటు వచ్చినాం. మా అన్న అయితే ఒక చేప పట్టిండు. ఓ నా ముఖానికి కొట్టావు అన్న. ఫస్ట్ అయితే కొట్టే దొరగాలి.
కాలు కాలు అయిపోయిందంటే రా నేను ఇందాక.
నిన్నది.
నిన్న రాలే కాలువ.
పడ్డదిరా నవీన. ఓ చూసే వెనకకి నన్ను చంపావు.
వాడు ఇరుగుతుంది.
కొంచెరా. ఏ డుల్లా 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 ఎర్ర మొత్తం తిన్నది.
ఇప్పుడు అన్నదానికి పడ్డది. అయిపోయింది అయిపోయింది అయిపోయింది. తీస ఓయమ్మ
ఎన్నో ఒకటి పడ్డది అదృష్టాన్ని, కానీ అది నువ్వు ఈడ అయిపోయింది.
పిల్లలట్టుంది అది మొత్తం.
పరకల పాంప్లెట్, పిచ్చి పాంప్లెట్లు
పిచ్చి పాంప్లెట్లు.
అన్నీ ఉన్నాయి.
ఏంటిదిరా ఏమంటున్నా?
చేపలు ఉంటే పడే ఎన్నిసార్లు నాలుగు ఎర్రలు పోయినాయి ఇప్పటికి.
మా అన్నకి చేపలు పడలేదు బాధ కంటే ఎర్రలు పోయినా బాధ ఎక్కువ ఉంది.
ఎంత లోతు ఎందుకురా ఆడ లొటపి చెట్ల మీద ఈడేసుకుని రాను.
ఆవిడ చేప పడుతుంది. అబ్బా మిస్.
అన్నీ అయ్యి లేవురా అలా ఏదో ఉన్నాయి.
ఏమైంది గాలని చిక్కిచ్చినావా? దిగి అలాగే దిగు.
కాదురా, జల్లలు ఉంటే ఇట్లా గుంజవు, ఏదో ఉంది ఇలా వేరే వచ్చారా కాదురా, పిచ్చి పాంప్లెట్లు ఉన్నాయి.
పెద్దదే ఉంది, బొచ్చ రవ్వ ఉంది.
ఇట్లా గుంజేది పిచ్చి పాంప్లెట్లో పరకలు తప్ప ఏది గుంజదు. ఎర్రలు ఇండగానే వారా కుచ్చి కుచ్చి చేస్తకొచ్చింది.
నిన్నటికి కాళ్ళ నొప్పి తగ్గినది మీ నాయనకు?
ఏడ తగ్గింది తగ్గలే, వాసింది. అది ఎనిమిది సిరంజులే వెళ్ళినది అది. ఆ పచ్చ పచ్చది నేను చెప్పలే ఏమో చేపలు
గడి పరక
ఏం చేప?
ఏమో చేపలు ఏమో చేపలు నేను చెప్పలే వెయ్యే ఎన్నో ఒకటి అవి పడుతున్నాయి.
చే చే బంగారు తీగ అంటారు కదా దాన్ని.
బంగారు తీగ రాజకాని పిల్ల, రాజకాని పిల్ల.
కాదు, రాజాఖాన్ రాజాఖాన్.
రాజకాయన పిల్ల పలుకులో చిక్ చిక్.
ఇగో అన్ని చేపలు ఉన్నాయి అయ్యే.
మళ్ళీ ఇవతల ఇల్లు ఎందుకు వేసినావు? అది
నేను ఏదో షాప్ ఉంది, అన్నిసార్లు పడదు అది.
నీ గాలలో ఉన్న ఎర్ర చేప కూడా తినాలి.
ఆయన గాలమే నచ్చిన అది నాశ.
ఎవరారి వంద ఎర్రలు పెడితే అది పడుతుందిరా, అది ఏదో బై మిస్టేక్లో పడుతుంది.
మా అన్నకి అమ్మాయిలే కాదురా చేపలు కూడా ఫ్యాన్స్ ఉర్రు.
ఓహో అమ్మాయిలు పడుతుంది. ఇక్కడ మొత్తం
తినేది ఇస్తే సరిపోతుంది.
సైడ్ గుంజి అటు సైడ్ మరి సిగరెట్ అండ్ సిగరెట్ నేర్చుకున్నట్టు అయిపోయింది.
చాలా అంటే చాలా ఎక్స్పీరియన్స్ తోటి ఇప్పుడు మా అన్న ఇంకో చేప పట్టబోతుండు.
రాజకాని పిల్ల
రాయకాయన పిల్ల తల్లి.
ఏమో ముంచుతున్నారా మళ్ళీ ఈడ రజకారులేదా?
అన్నీ అయ్యాయిడా తీయలే ఇప్పుడు అన్నీ అయ్యాయి అంతే జల్లు
ఈయన కడుపులో మంతుంది మా అన్న రెండు చేపలు పట్టేసరికి ఈయనకైతే.
నా కాడికి వచ్చేసి చెయ్యకురా ఇలా అన్నీ అయ్యే ఉన్నాయి.
చూడు దగ్గరికి వచ్చింది ఇక.
ముచ్చుకుంటా ముచ్చుకుంటా
ఈనాడు ఇప్పటికి ఇప్పుడు ఇప్పుడు మా అన్నకి చేప పడితే ఈ నోట్ల బతాయే.
బత్తాయి కదా రాజకాని పిల్లలే రామా. ఆపింది గాలం, జల్ల గాలం ఆపదు. జల్లబడ్డ ప్రతిసారి
ఓ
నాలుగైదు జారి
నా నాకు అనిపిస్తున్నది.
సర్వ నాకిందా?
చూడండి ఫ్రెండ్స్, సర్వనాకేసింది.
మొత్తం ఎర్ర మొత్తం తిన్నది.
మళ్ళా
ఇది రాదు ఇక, నీ దాని పని కూడా అయిపోయింది అట్టుంది, ఎర్ర తిన్నది అట్టుంది.
చూద్దాం. అయిపోయింది.
అయిపోయింది, ఎర్ర లేదు ఆడ, ఇంకా ఉంచుతా ఉన్నా.
అయ్యే వస్తాయిరా, అయ్యే ఉన్నాయిరా.
అయ్యే ఉన్నాయి కదా, తీసి అల్లే ఇప్పుడు బయట.
అంటే ఎప్పుడో ఒకటి అయ్యి వస్తుందిరా, మొత్తం అయ్యే ఉన్నాయిరా. జల్ల రప్పున గుంజుతుంది, ఇంత ఘోరంగా ఉండదు.
తెలియని వాళ్ళకి ఏం చెప్తాం అటు రాదన్న.
అరే అక్కడ రోజు కూడా గాలం పట్టుకుంటారు.
జల్ల ఇంతసేపు ఆపదు కానీ రప్ రెండు సార్లు జల్ల పడేది, రెండు సార్లు రప్పున గుంజుకపోయిందిరా పడ్డది. ఇట మిట్కిరీలే
నన్ను ఫేమస్ చేస్తున్నావుగా అటు ఇటు చేసి.
పడితే
పది పడాలనా?
పది పడాలి, పది పడితే కూర అవుతుంది, పులుసు అవుతుంది. కూర కాదు పులుసు, కౌసు కౌసు
అంటే పది అంటే నీకు ఒక్కరికి మరి యువతలు ఉందానికి
అవతల కూర వేసిస్తా. అయ్యో ఎవరికి కావరా బాబు అని చెప్తే
ఇరవై ఇరవై పడాలి.
ఇరవై అయితే పది పడ్డ పది, నిన్న పన్నెండు పడితేనే అది వచ్చి వేసుకు వేసుకుపోయిన నోట పెడుతున్నా నాకు వచ్చిపోయా కూర పడ్డా ఏ వచ్చి వేసుకుపోతూనే ఉండిగా.
నీ కడుపు ఎంత గుదిమిందో.
ఓడి ఈడేనా?
ఇంకొకసారి రాని
లా లావు జల్లలు పడితే మంచిగా ఉంది. గిద బుద బుడ బుడ పి పిది పడవద్దు.
పడక
ఇప్పుడు బాబా అమ్మర్దలకు పోటీ, చేపల పోటీ చూద్దాం.
పడక చస్తుంటే అటు అయినాక ఇప్పుడు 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 ఇప్పుడు
మా అన్న అయితే ర్యాంప్ ర్యాంప్ తీస్తుండు ఇవాళ. ఏందో మరి ఇవాళ నేనే ఎమ్మటి వచ్చిన కాబట్టి ఇలా
అంటే ఏమంటే వచ్చింది కాబట్టి
రెండు గాలాలు పెట్టుకుని ఒక గాలం ఉంచితే ఓకే, ఓ పది వేల పడ్డా కానీ లేకపోతే ఏ మనసులో చూసుకుందిరా నాయన.
ఈ అమ్మ కడుపు కాయ కూర ముంచుతుంది, తీస్తే రావట్లేదు.
దరిద్రం రాకాడు నాకేడ పడితే షాపులు
ఫ్రెండ్స్ వీళ్ళు ఇన్నే తింటారు ఫ్రెండ్స్, నేను పక్కా పోయి తింటారు ఫ్రెండ్స్.
పక్కన పెట్టి గాలి విని వేస్తారు చూడాలి.
నీ అంత దుర్మార్గం కాదు నేను. ఓలో ఇప్పుడు వచ్చిన పక్కన వేసింది.
కథం పెట్టిన వచ్చింది
షాప్ వచ్చింది, సిగ్నల్ ఇచ్చింది. ఓ my God!
అమ్మని
చే చే చే
దాకా ఆగనుంటుంటారు.
చే ఒక్క సెకండ్ ఆగితే అయిపోనా.
అది కాదు ఈడు దాకా వచ్చి
జల్లనే అన్న ఇది కూడా.
జల్లనే ఈడు దాకా వచ్చిపోయా. ఏంటిరా
ఓ
మర్చిపోరా, ముడ్డ పరక పిల్ల ఎలా పడుతుంది, ఎట్లా పడుతుంది.
షెట్.
గులూరు పడుకోవాలన్న రోజులు ఎలా పడితే బర్రె గులు
నాకు కష్టానికి ఇంతవరకు తక్కువ అవుతుంది.
మేమన్నా నీ సొమ్ము తింటున్నావా రా? మేమన్నా కష్టపడి చౌంట ఆడిచి పడుతున్నావారా?
కష్టపడి పడుతుంటే
పూట పూట కోసం తిప్పలు పడుతున్నావా మేము?
పూట కొరకు
మీరంటే గుద్దబాల్సిన వాళ్ళు బ్రో. ఏమంటావు అన్నా?
అంతే.
మీరైతే కొనుక్కొని తింటారు పడకపోయినా, మేము పేదోళ్ళం.
నాలుగు చేపలు పడుతున్నా పూటకి వెళ్తుంది.
పూటకి వెళ్తుంది.
పండుగ
ఏ పండు? దానిమ్మ పండా
దాంట్లో
అన్నా?
ఇది రాజకీయ పిల్ల పడతా చూడు, అట్లా స్టాప్ చేసింది రాజకీయ పిల్ల ఇది.
మొత్తం తిన్నది ఎర్ర.
అది కాదు పడవురా జల్ల ఎట్లా ఉంటుంది అనుకుంటున్నావు? ఇంత శత సతాయించదు, కథం పడుడే కాదు దాని పని. ఇక వేస్తున్నా నోట్ల
ఎక్స్పీరియన్స్ మా అన్నకి, ఏ చేప ఎట్లా పడుతుంది ఏందనేది.
అంతే మరి. ఈ పిచ్చి పాంప్లెట్లే సతాయిస్తాయి. పాంప్లెట్లు కూడా కాదు.
అన్న ఆ ఎర్రని మెసల్ని అన్న, అప్పుడు చేపలు దగ్గరకు వస్తాయేమో.
ఏం మెసలు వేయాలి
లాస్ట్కి వదిలిపెట్టు, తోక ఇట్లా ఇట్లా అంటది, అప్పుడు చేపలన్నీ వస్తాయి అనుకుంటా.
నా తమ్ముడు
ఎర్ర బతుకుందని
తమ్ముడు తీసుకుండు అన్న వాడు
అట్లా ఉంచేసేదాన్ని.
అట్లా పడవురా, నాలుకాయ కరుచుకుంటుంది. కొద్దిగా నొప్పి ఉంటే ఏడా వస్తుంది? మన ముళ్ళు గుచ్చుకుందంటే పోతాంరా మరి.
ఏడపోతాం
అది కూడా అంతే.
మనకి చేప
మా బాబాయ్ ఎటు పోయిండు? ఆడ గాలం ఆగితే ఆడనే ఉండురా, ఈ రానే రాపోను. గాలం
నా నాలుగు జల్లలు పట్టినాయి.
నాలుగు ఏమవుతుంది, ఏమొస్తాయి నాకు అండి ఏందిరా
ఏం పడతా నాకు వాడాల్సిన జల్లలు పట్టాయి.
ఆనికి పడాల్సిన జల్లలు నీకు పడ్డాయంట.
ఇప్పుడు వచ్చి నాకన్నా వేసుకున్నావు, మళ్ళీ వాడే పడుతున్నా.
నీకేస్తున్నాను, నీకు నాకు దగ్గర ఒక పది ఫీట్ల దూరం ఉంది. ఇంకా నేనేం చేస్తాను?
అది కూడా కలప.
బొడుగుడు కాలేదు ఫ్రెండ్స్.
ఎర్ర అయ్యో
ఏం చేయాలి ఫ్రెండ్స్, ఎర్రలు మొత్తం అయిపోతున్నాయి ఫ్రెండ్స్. పక్క వాళ్ళ కాడ పోవాల్సి వస్తుంది.
మేము ఏం ఫ్రెండ్స్, చేపలు పట్టి వాళ్ళకి మేము ఏం ఫ్రెండ్స్, ఎర్రనే అయిపోతాం కానీ
ఇంత కూర వేసేస్తాను ఫ్రెండ్స్ పడితే. అరే తీరా ఫోటో తీరా, వీడియో తీసుకోరా. చేప ఉంది దానికి పోతుంది చూడు అటబడి పట్టింది ఫ్రెండ్స్.
తీస్తున్నా. పడదా
పడ్డది
పడదారా
నాకేదో పడుతుంది.
చెప్పురా నాయన, కడుపులో మంతుంది నీకు పడుతున్నాయి సరికి. ఓ
పాంప్లెట్ ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, పిచ్చి పాంప్లెట్ ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్.
పాంప్లెట్ ఫ్రెండ్ పడ్డది చేప,
నిన్నది చేప
పడ్డది చేప. ఈ ఒక ఐదు పడితే సెట్ పారేకు.
ఏంట అల్లేస్తా పడతలే పడతలేరు అంటే అల్లేస్తాను ఇక.
బెల్ట్ అయితే పెట్టిన చూపిశివ.
అది
నిజం చెప్తున్నా ఫ్రెండ్స్, ఆ చెట్లల్లో ఉన్నోనికైతే యమ అంటే యమ కడుపులో మంతుంది. ఇలా మాకైతే యమ కడుపున వస్తుంది నాకు తెలిసి అయితే. పక్కోళ్ళు ఆనందపడితే ఎట్లుంటుంది ఏంటిదన్న,
మా కాడికి వచ్చేసుకున్నారు.
ఆనికి ఇలా నుంచి మంతనే ఉంది దానికి.
ఇప్పుడు
మనం బాగుపోయినా పడపోయేది కానీ పక్కోని బాగా పెట్టొద్దు అన్నట్టు ఉంటుంది దానికి.
నువ్వు ఫస్ట్ మంచిగా మాట్లాడు. బాబా మంచిగా
మళ్ళీ ఇంకో చేప పడుతుంది.
కంప్లీట్ అయ్యింది, కంప్లీట్
పాంప్లెటా? బా పాంప్లెట్ పాంప్లెట్ ఇదే ఇదే పడ్డది చేప. పట్టుకో పట్టుకో, మళ్ళీ అల్ల పోగాలి. సో గ్యాస్ ఈరోజు అయితే పొట్టు పొట్టు ఇలా చేపల పులుసు. కొంతమందికి ఒక్కటి కూడా వాళ్ళే.
ఇక్కడ రా కూలక్క
ఏంటిదిరా
ఏది చిన్నది షటాక్ చూడండి ఫ్రెండ్స్,
ఏదైతే ఫ్రెండ్స్ తగ్గిన ఫ్రెండ్స్ బోనికి వచ్చే ఫ్రెండ్స్ ఇది కవర్ తీసుకొచ్చుకోండి ఫ్రెండ్స్.
చూపియానా చూడండి. అల్లే
ఎర్ర కావాలి.
ఇలాంటి ఒక ఐదారు పడ్డ సెట్టు.
ఇట్లాంటి వాటికి ఎర్ర కూడా అవసరం లేదు ఫ్రెండ్స్, సగం పెడితే అయిపోయా, అదే పడుతుంది.
అదే పడుతుంది
ఈ పిచ్చి చేపలకి అయ్యే అవసరం లేదు.
దగ్గరనే అన్న ఒడ్డు కానీ.
దగ్గరనే వస్తున్నా.
<laughs> అన్న అయితే చూడండి ఇలా ఎర్ర పెట్టేసి వేస్తాడు ఇక ఇప్పుడు. నవీన్ గారిని కూడా పొట్టు పొట్టు పడుతున్నాను.
చూసాను ఫ్రెండ్స్, తీరా తీరా వీడియో తీరా.
చూడండి ఫ్రెండ్స్, దగ్గర వేసాను, కడుపులో మంతుంది. నేను దూరం పోతా, నా కండ్లకు కొట్టిన అనుకో ఏం లే. ఓ my God, జల్లా మాకు పడ్డ జల్ల
మాకు పడే జిల్లా వాళ్ళ పడింది ఫ్రెండ్స్.
కడుపులో మంతుంది. ఇప్పుడు మాకు మంతుందిరా కడుపులో,
మనడం అంటే మరి మన కాడికి వచ్చేసి ఉండదారా మరి?
మంతది మంతది.
హెచ్డి
ఎందుకురా నవీన్ ఇంత కుళ్ళు? అన్నా నేను వచ్చి ఈడ కూర్చున్న కాంచెలు ఈ ప్లేస్లో కూర్చుంటేనే అన్నీ పడ్డాయి అన్న, నచ్చొచ్చింది ఈ ప్లేస్లో, అందుకే ఇంచలు లేవను. కాకపోతే చూసి గుంజు, కళ్ళకు పొడిచావు. అయిపోయింది, ఇంకోటి పడ్డది. ఇప్పుడు చేప పడితే మాత్రం ఈ ప్లేస్ నాకు అచ్చొచ్చినట్టే. మినిమం కింట పడ్డదానికి ఈడ కూర్చుంటా.
అమ్మని అమ్మ
బా
నీకు ఉత్తి తెంగించుకోకుంటుంటే చాలే. రే చూడు, నేను ఇప్పుడు అసలు అరే ఇది ఏమంటారు బల్బ్ అంటే ఏమంటారు చెప్పు, కావాలని చేస్తాడు
ఏ చిక్కు పడ్డది. ఎందుకురా అంటే మేము చేపలు తినొద్దు అనుకుంటున్నాం రా మేము?
కాలం కాలం వేసే కాడ వదిలిపెట్టి
మా పో ఇస్తాం కాలేరా, ఒక పాంప్లెట్ అయితే ఇస్తాం కానీ చిన్నది.
నేను ఇస్తాను.
ఓ మాకు ఇంకో నాలుగైదు పడితే మేము పోతాం. మన కాడ ఎర్ర అయిపోయింది, దాని దగ్గర పోయింది.
ఖచ్చితంగా గెల్ల పడుతుంది, గెల్ల పడుతుంది. పడ్డది ఆల్రెడీ పాంప్లెట్.
అనకా అయ్యి అమ్మో నాకేడ పడతాడు తగ్గలే. పాంప్లెట్లే అన్నీ.
ఈడేమో పెద్ద పెద్ద మంచి మంచి పడుతుంది, పిచ్చి పాంప్లెట్లు పడుతుంది. పాంప్లెట్లకు
మళ్ళా మునిగిందన్న. బా ఇది పడే టైంకి పక్కన వేస్తావు ఎందుకు నవీను?
కూడా నేను పై తీసి గుంజినాక ఆడ పడ్డది ఏం కదా.
అన్నా బా ఉందో లేదో చూడు. లేదా
ఏ ఉండవు ఈడ, ఒడ్డు కన్నా అయ్యే ఉన్నాయి పిచ్చి పాంప్లెట్లు ఉన్నాయి. పాంప్లెట్లు కూడా కదా అయ్యి ఎర్రలు అయిపోయేసరికి కూర మంది పడితే పడవ నాకు కుచ్చి కుచ్చి చేసుకొచ్చింది.
ఈ బల్పు
అట్లా అనాలి చేపలు పట్టినాక, ఎందుకంటే పక్క వాళ్ళకి కూడా పడవద్దు.
చేపలు వస్తాయి అట్లా అంటే
చేపలు వస్తాయా
ఓ వస్తాయి తెలియబడు.
అంటే ఈడ సౌండ్ ఏమో సౌండ్ అవుతుందని వస్తాయా?
చేపలు వస్తాయి అట్లా అయితే వేస్తాయి. చూపిస్తుంది వీడు ఎట్లా పడుతుందో, స్పాట్లో పడుతుంది చేప.
అంతేనా?
చూడు
వానికి పడ్డదనా?
నేను చెప్పలే,
అది మా దగ్గర మేమే సౌండ్ చేసినాం కాబట్టి.
ఏ చేప సౌండ్ చేస్తేనే పడతాయి. వాడు మన సౌండ్ చేస్తే వానికి పడింది చెప్పలే పడతాయి రాని.
మ్యాజిక్ బాగుంది.
జపం చూపించు సంచిలో
ఇయ్యను నాకు ఇయ్యవు ఒకటి ఏమో తోక ఇంపు కొంగడం ఏమవుతుంది మేము సపోర్ట్ చేసి నువ్వు పట్టేది ఏందిరా బుచ్చులని
తోక చింపుతున్నా.
ఏంటిదంట?
ఒక ఇంచుకున్నా పంపించి జల్లు పెట్టి పోయినారా
ఇప్పుడు మా అన్న మాట మీద నిలబడతాడు. అయిపోయింది, పడ్డది. One two three let's go.
కాళ్ళ మీద
అది
అరే ఎందుకురా నవీను
ఏ అటు చేసినా మీ కాళ్ళ మీద పడదు, నేనేం చేయను కదా.
చిక్కుపడ్డదట్టుందానా?
పాంప్లెట్ క్యాంప్ వచ్చింది తమ్ముడికి
బా అనుకున్నా.
చెప్పలే. పాంప్లెట్ క్యాంప్ వచ్చింది,
క్యాంపా?
జల్లలు అయిపోయినాయి
ప్లేస్ చేంజ్ చేద్దామా?
చేయాల్సిందే కానీ అట్లా కాదు. ఏంటి
అల్లేకనా? అల్లేసి మళ్ళా మన గాలానికే పడగల.
చూడరా చిక్క వాడు పెద్ద జల్లలు జల్లలు పడుతున్నాయి, మనకేమో ఉచ్చి పడుతున్నాయి
ఈయనకి రెప్ప రెప్ప ఇంటికే తీసి తిప్పేయాలి.
జల్లలు. మా అసలు జల్లలే పడతలేదా?
ఇప్పుడు పడుతుంది చూడనా.
జల్లలు
ఓ ఉందా?
ఉండదు, జల్ల కాదు అది ఫస్ట్.
వీడియో తీసుకున్నా
దుమ్ము పడుతు.
పట్టిందా? ఏ మేన జల్ల పట్టిందా?
ఆ?
ఇలా ఇంకేముందని రాను, టైం రావాలి పడాలి అంతే కానీ.